రాష్ట్రంలో న్యాయ సేవలు అందించి పదవి విరమణ చేసిన వయోవృద్ధ న్యాయాధికారులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. వారి దీర్ఘకాలిక విజ్ఞప్తిని మన్నించి డెబ్బై ఏళ్లు దాటిన వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం అదనపు పెన్షన్ను మంజూరు చేస్తూ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందలకు పైగా విశ్రాంత న్యాయాధికారులు తక్షణ లబ్ధి పొందనున్నారు. సాధారణ పరిపాలనా శాఖ తాజాగా జారీ చేసిన అధికారిక ఉత్తర్వుల ప్రకారం డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న విశ్రాంత న్యాయాధికారులందరికీ వారి మూల పెన్షన్పై అదనంగా పదిహేను శాతం పెన్షన్ చెల్లించాలి. ఈ నిర్ణయం ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు వందల మందికి పైగా న్యాయాధికారులకు తక్షణ ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. ఈ అదనపు పెన్షన్ వారి వృద్ధాప్యంలో పెరుగుతున్న వైద్య మరియు జీవన వ్యయాలను ఎదుర్కోవడానికి ఒక ముఖ్యమైన ఆర్థిక భద్రతను అందిస్తుంది. గతంలో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసున్న సాధారణ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఈ అదనపు పెన్షన్ సౌకర్యం వర్తించేది. అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై నాలుగున ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులలో న్యాయాధికారుల ప్రస్తావనపై స్పష్టత కరువడింది. దీంతో న్యాయ వ్యవస్థలో దశాబ్దాల పాటు సేవలు అందిస్తున్నప్పటికీ వారు ఈ ప్రయోజనానికి అనూహ్యంగా దూరమయ్యారు. ఈ అస్పష్టతను తొలగించాలని, సాధారణ ఉద్యోగులతో సమానంగా తమకు కూడా ప్రయోజనాన్ని వర్తింపచేయాలని రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసింది. వారి నిరంతర వినతులను సానుకూలంగా పరిశీలించిన ప్రభుత్వం చివరకు వారికి అనుకూలంగా ఈ ఈ చరిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల రిటైర్డ్ న్యాయాధికారుల సంఘం హర్షాతిరేకాలు వ్యక్తం చేసింది. సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతో సంతోషాన్నిచ్చిందన్నారు. ఇది మా దీర్ఘకాలిక పోరాటానికి లభించిన విజయం. వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా కల్పించడం ద్వారా ప్రభుత్వం మా సేవలను గుర్తించి గౌరవించింది. మా సంక్షేమం పట్ల నిబద్ధత చూపిన ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. ఈ నిర్ణయం న్యాయ వ్యవస్థలో పనిచేసి రిటైర్మెంట్ పొందిన వారి పట్ల ప్రభుత్వానికి గొప్ప గౌరవాన్ని, వారి సంక్షేమం పట్ల బాధ్యతను స్పష్టం చేస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.